బ్రదర్, నేను సాధించాను, నాకు ప్రమోషన్ వచ్చింది, శాలరీ కూడా డబుల్ అవుతుంది, దెబ్బతో అన్ని అప్పులు తీరిపోతాయి.
That's really great news brother. దేవునికి స్తోత్రం, కంగ్రాచులేషన్స్. మీ ప్రయాస, చెల్లి ప్రయాసను దేవుడు దీవించాడు.
Thank you brother. కాకపోతే నాకు ఒక పాయింట్ అర్థం కాలేదు.
ఏమర్థం కాలేదు?
కష్టపడింది నేను, ఉపయోగించింది నా తెలివి. నేను పడ్డ ప్రయాసకు ప్రతిఫలంగా నాకు ప్రమోషన్ వచ్చింది. ఇందులో నా వైఫ్ ప్రయాస ఎక్కడుంది?
మనతో వచ్చిన ప్రయాస ఇదే బ్రదర్. ఇటుక ఇటుక పేరిస్తే గోడ అని అంటాం, కానీ ఆ ఇటుకలను బలంగా కలిపి ఉంచేటువంటి సిమెంట్ గురించి పెద్ద మాట్లాడుకోం. ఆ మధ్య మీ స్నేహితుడు ఒక ఆయన డివోర్స్ తీసుకున్నాడు. ఆ తర్వాత మనోవేదనతో ఉద్యోగం పోగొట్టుకున్నాడు, జీవితమే నాశనమైంది. డివోర్స్కి గల కారణం ఏంటి అని అంటే, ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులను, అత్తపోరును తట్టుకోలేక ఆ సహోదరి అతనికి డివోర్స్ ఇచ్చింది. సహింపగలిగిన చిన్న చిన్న సమస్యలే సహించలేక విడాకుల వరకు వెళ్ళింది. అవునా?
అవును బ్రదర్, నిజమే. అయితే
ఇవే సమస్యలు మీ ఇంట్లో కూడా ఉన్నాయి కాదంటారా?
అవును బ్రదర్.
అయినా కూడా ఏ రోజు ఏ సమస్యను బట్టి కూడా చెల్లి మీతో తగువు పెట్టుకోలేదు. ఒకవేళ చిన్న చిన్న విషయాలకు మీతో తగువు పెట్టుకునే వ్యక్తి అయితే మీ లక్ష్య సాధన కోసం శక్తి వంచన లేకుండా మీరు పోరాడేవారు కానే కాదు. మనలో చాలామందికి ఎంతో గొప్ప జ్ఞానాన్ని, ఎంతో మంచి సామర్థ్యాన్ని దేవుడు ఇచ్చాడు. వారు దాన్నంతా కూడా శక్తి వంచన లేకుండా వినియోగిస్తే ఉన్నతమైన శిఖరాలకు చేరతారు. కానీ అలాగూ చేరుకోపోలేకపోవడానికి గల కారణం ఏంటంటే సరైన సహకారం లేనందున. మనకు బయట చాలా ప్రపంచం ఉంటుంది బ్రదర్, కానీ ఆడవాళ్ళ ప్రపంచం అంతా మనమే. అయితే వాళ్ళకు కొన్నిసార్లు సమయం ఇవ్వకపోయినా మన లక్ష్య సాధన కోసం నిరంతరం మనం కృషి చేస్తున్నప్పుడు అర్థం చేసుకొని తన ఆవేదన అంతా తన గుండెల్లోనే దాచుకొని అలసిపోయి ఇంటికి వచ్చిన భర్తను ఆదరించడానికి త్యాగంతో తన బాధనంతా లోపల దిగమింగుకొని ముఖం మీద నవ్వు పులుముకొని సంతోషంగా ఆహ్వానించే భార్యలు చాలా అరుదు. ఈరోజు నేను ఎంతో కష్టపడి ప్రయాసపడి ఈ లక్ష్యాన్ని ఛేదించానని మీరు అంటున్నారు. కానీ ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి శక్తి వంచన లేకుండా మీరు పని చేయటానికి మీకంటే ఎక్కువ ప్రయాస మీ జీవిత భాగస్వామి భరించింది.
నిజమే బ్రదర్, ఇది నా ఒక్కటి ప్రయాస వలన కలిగిన విజయం కాదు, ఆవిడ కూడా ఘనతకు పాత్రురాలు.